Hi friends, welcome back to our channel NS SAGUBADI. So మన ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ 30 రోజుల నుంచి 60 రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవాలి, అలాగే ఈ స్ప్రేయింగ్స్తో పాటు కురుస్తున్న భారీ వర్షాల నుండి మిరప తోటకు ఈ Wilt అంటే ఈ వేరుకుళ్ళుడు అనేది రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని రైతు సోదరులు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఇన్ఫర్మేషన్ని తోటి రైతులకు షేర్ చేయగలరండి. సో ముఖ్యంగా ఈ మన గత వారం రోజుల నుంచి మన మిరపలో మనకు ఈ అధిక వర్షాలు అనేది రావడం వలన ఈ భూమిలో వచ్చేసి మనకు ఈ తేమ శాతం అనేది అధికంగా ఉండి మనకు ఈ మిరపలో వచ్చేసి ప్రధానంగా ఈ Wilt అంటే ఈ వేరుకుళ్ళుడు సమస్య అనేది చాలా అధికంగా రావడం జరుగుతుంది.
జై భవాని. అన్ని ధార్మిక ఉత్సవాల్లో భాగంగా అమావాస్య రోజు పరమేశ్వరుడు దర్శించుకోగలరు.
చాలా ఏరియాస్లలో అయితే ఈ మొక్కలు అనేది చాలా వరకు చనిపోవడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీ పరిధిలోని లక్ష్మీపేట మండలంలో దుర్గాదేవి మండపం దగ్గర
కాబట్టి ఈ వేరు కుళ్ళుడును మనం కనుక ఏ విధంగా నివారించుకోవాలంటే మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ వేయడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీ జిల్లా అధ్యక్ష మరియు
సో ఇది మనకు విట్రో లైఫ్ సైన్సెస్ వారిదండి.
3వ మరియు రాత్రి 7:30కి మహా అన్నదాన కార్యక్రమంలో కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని ఆశీస్సులు పొందగలరు.
ఇది మనకు 100% ఆర్గానిక్ ప్రోడక్టు. సో గత 2 సంవత్సరాలుగా మనము ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ గురించి తెలపడం జరిగింది. ఇప్పటి వరకు చాలామంది రైతులకు మనం ఇది అందించడం జరిగింది. సో ఇది యూజ్ చేసిన ప్రతి ఒక్క రైతు సోదరులు మంచి ఫీడ్బ్యాక్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మొదటి దశలోనే మనము ఈ వేరు కుళ్ళుడుని కనుక నివారించుకున్నట్లయితేనే మనకు ఈ క్రాప్ అనేది మనకు కాపు దశ వరకు వెళ్ళి మంచి దిగుబడి సాధించాలన్నా మనకు ఈ మొక్కలు అనేది స్టార్టింగ్ స్టేజ్లోనే మంచిగా ఉంటేనే మనకు దిగుబడి సాధించే దిశగా మనకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్టార్టింగ్ స్టేజ్లోనే Wilt నుంచి మనము ఈ మిరపను కాపాడుకోవాలంటే కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు సోదరులు ఒక ఎకరానికి వచ్చేసి 1 లీటర్ చొప్పున ఈ బ్లాక్ బస్టర్ అనే సాయిల్ అప్లికేషన్ని మీరు ప్రతి చెట్టు చెట్టుకు డ్రించింగ్ అన్న చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఈ నీటి తడులు పెట్టుకున్నప్పుడు ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రొడక్ట్ని మనము యూరియాలో కానీ లేకపోతే ఇసుకలో కానీ కలుపుకొని మన తోట మొత్తం కవర్ అయ్యే విధంగా మనము చల్లుకున్నట్లయితే మనకు మంచి వేరు వ్యవస్థ అభివృద్ధి రావడానికి పనిచేస్తుంది బ్లాక్ బస్టర్ అనేది. అలాగే మంచి వేరు వ్యవస్థతో పాటు మనకు ఈ చెట్టు యొక్క కాండం భాగం అంటే ఈ భూమి లెవెల్లో మనకు ఏమవుతుందంటే ఇక్కడ మొత్తం బ్లాక్గా ఏర్పడి మనకు ఇక్కడ బూజులాగా వచ్చేసి చెట్టు అనేది వడలిపోయి చనిపోవడం జరుగుతుంది. సో ఈ సమస్యను మీకు ప్రధానంగా మన ఈ సమస్య నుంచి బయట రావాలంటే ప్రతి ఒక్క రైతు సోదరులు కంపల్సరీగా ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ని మనం కనుక డ్రించింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే సాయిల్ అప్లికేషన్ అంటే మనం ఈ ఇసుకలో కానీ లేకపోతే ఏదైనా దుక్కి మందులలో కలుపుకొని చల్లుకున్నా కానీ అప్లై చేసుకున్నా కానీ మనకు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం చేసుకోవడం వలన మన ఈ మిరప పంటలో వస్తున్నటువంటి వేరుకుళ్ళుడును మనము శాశ్వతంగా మనము దాన్ని ఎదుర్కొని మనము ఈ wilt అనేది రాకుండా మనమైతే చేసుకోగలగవచ్చు. సో ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. అలాగే ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి మనం కనుక వచ్చేసినట్లయితే మన మిరప తోటకు వచ్చేసి మనము ఇప్పటికీ ఎగ్జాక్ట్గా 1 మంత్ అయితే అవ్వడం జరిగింది. సో ఒకసారి ఈ 1 మంత్లో మనము 4 స్ప్రేయింగ్లు అనేది చేయడం జరిగింది. ఈ 4 స్ప్రేయింగ్లలో మనం ఎటువంటి కాంబినేషన్స్ ఇచ్చామో మీకు ఒకసారి సింపుల్గా ఒకసారి జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనము మొదటి డోస్ కింద వచ్చేసి మనము ఏం చేసామంటే ఇథియాన్ సైపర్మిథిలిన్ దానిలోకి కాంబినేషన్గా సాఫ్ అనే ఫంగిసైడ్ కలుపుకోవడం జరిగింది. అలాగే సెకండ్ డోస్ కిందకి వచ్చేసి మనము ఈ మోనోక్రోటోపాస్ దాంతోపాటు మట్టి సల్ఫర్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే థర్డ్ డోసులో మనము ట్యాంగో ప్లస్ అగ్రోమిన్ మ్యాక్స్. ఈ ట్యాంగో దేనికి పనిచేసిందంటే మనకు ముఖ్యంగా ఈ ఎర్రనల్లి సమస్యను మనకు ఈ ఎర్రనల్లిని తగ్గించడానికి, అలాగే మనకు ఎర్రనల్లి వలన వచ్చినటువంటి పై ముడత, అలాగే ఈ గజ్జి ముడత అంతా పై ముడత కింది ముడత రెండు క్లియర్ అయ్యి సైడ్ బ్రాంచెస్ రావడానికి, అలాగే తెల్లదోమను ఎర్రనల్లిని నివారించడానికి ఈ ట్యాంగో అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరిగింది. దీనిలోకి కాంబినేషన్గా మనం న్యూట్రియన్స్ మ్యాక్స్ అనేది కలుపుకోవడం జరిగింది. అలాగే ఫోర్త్ డోస్ కింద వచ్చేసి మనము సింజెంటా వారిది మినిక్టో ఎక్స్ట్రాను స్ప్రే చేయడం జరిగింది. ఈ మినిక్టో ఎక్స్ట్రాతో పాటు దీనిలోకి కాంబినేషన్గా మనము పెగాసస్ అనే టెక్నికల్ని స్ప్రే చేయడం జరిగింది. సో ఈ 4 డోసులకు సంబంధించినటువంటి వీడియో అనేది మనకు మన ఛానల్లో ప్రతి వీడియో ఉన్నది. అలాగే అది స్ప్రే చేశాక ఏ విధంగా ఎటువంటి రిజల్ట్ అనేది రావడం జరిగిందో కూడా మనకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను మన వీడియోలో మనం పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క వీడియోను చూడగలరని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనకు 4 అంటే మొదటి నెలలో మనము 4 స్ప్రేయింగ్ అనేది అయిపోవడం జరిగింది. సో ఇప్పుడు మనకు 30 నుంచి మళ్ళీ 70 రోజుల వరకు మళ్ళీ ఎటువంటి 4 స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవాలో మీకు ముందే చెప్తున్నానండి. అంటే ఈ 4 స్ప్రేయింగ్స్లలో కలుపుకొని మనము ముఖ్యంగా తామర పురుగు, ఎర్రనల్లి, అలాగే దాంతోపాటు మనకు ఈ సన్న పురుగు, పచ్చ పురుగు, దాంతోపాటు మనకు ఈ సైడ్ బ్రాంచెస్ రావడానికి చెట్టు అనేది మనకు బుట్టాకారంలోకి వచ్చేసి మనకు అధిక దిగుబడి రావడానికి, మంచి గ్రోతింగ్ రావడానికి, ఎటువంటి ముడత కానీ ఎటువంటి మనకు వైరస్ కానీ రాకుండా ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పేటువంటి 5వ డోస్ కానీ 6వ డోస్ కానీ 7వ డోస్ కానీ 8 డోస్ అంటే 5 నుంచి 8 వరకు, అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు మళ్ళీ అంటే 30 నుంచి 70 రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవాలి ఇప్పుడు మీకు క్లుప్తంగా తెలపడం జరుగుతుంది. సో మీరు ఒకసారి గమనించగలరు. అలాగే ఈ భారీ వర్షాల వలన మన మిరప పంటకు వచ్చేసి ఎర్రనల్లి, తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఈ సన్న పురుగు ఇవన్నీ వచ్చేసి మనకు వస్తున్నటువంటి గ్రోత్ అనేది ఏమవుతుందంటే మొత్తం మనకు పై ముడతలాగా ఏర్పడేసి మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇమేజ్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఈ పై ముడత అనేది బాగా ఏర్పడేసి ఎటువంటి టెక్నికల్ మందులు స్ప్రే చేసినా కానీ అది కంట్రోల్ కాక ఏమవుతుందంటే మనకు అది bobbera వైరస్ లాగా, మొజాయికా వైరస్ లాగా, గజ్జి ముడతలాగా ఏర్పడేసి మనకు వైరస్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఫిఫ్త్ డోస్ కింద అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు మీకైతే ఈ ప్రోడక్ట్ గురించి తెలపడం జరుగుతుంది. ఇది విట్రో లైఫ్ సైన్సెస్ వారిదండి. సో ఇది మనకు 100% ఆర్గానిక్ ప్రోడక్ట్. సో మనకు ISO certificate కూడా ఉంది. సో ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసి hashtag అండి. సో ఈ hashtag ఏంటంటే మనకు ముఖ్యంగా దేనికి పనిచేస్తుందంటే ఇది fermented liquid for virus resistance. అంటే మన మిరప పంటలో వస్తున్నటువంటి అది జెమిని వైరస్ కావచ్చు, మొజాయికా వైరస్ కావచ్చు, bobbera ముడత కావచ్చు, ఇది మనకు నల్లి ద్వారా వచ్చినటువంటి పై ముడత కానీ కింది ముడత కానీ ఏ ముడత ఉన్నా కానీ ఈ hashtag అనే ప్రోడక్ట్ మనము స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు అన్ని ముడతలు క్లియర్ అయిపోయి మనకు ఈ ఆకులు అనేది ఇస్త్రీ చేసిన విధంగా వచ్చేసి పైనుంచి మనకు మంచి సన్న గ్రోత్ అనేది రావడానికి, సన్న ఇగురు అనేది రావడానికి ఈ hashtag అనే ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ బాక్స్లో వచ్చేసి మనకు 2 డబ్బాలు అనేది రావడం జరుగుతుంది. 250 ml ఒక బాక్సు, ఇంకొక 250 ml ఒక బాక్సు. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మన మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల వైరస్ని, అలాగే bobbera వైరస్ని, అలాగే పై ముడతను కింది ముడతను నివారించుకోవచ్చు. సో దీనిలో కనుక మనము కాంబినేషన్గా ఏం స్ప్రే చేయాలంటే మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్సెస్ వారిది bestman అనే ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్గా, అంటే ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు మనం ఈ కాంబినేషన్ అనేది ఇచ్చేసి స్ప్రే చేయడం జరిగింది. సో ఇది ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వలన చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరిగిందండి. సో ఒకసారి ఈ బెస్ట్ మెన్లో ఎటువంటి టెక్నికల్ ఉంటాయో మీకైతే తెలపడం జరుగుతుంది. సో ఈ బెస్ట్ మెన్లో వచ్చేసి మనకు ఫిప్రోనిల్ 7% ఉండడం జరుగుతుంది. అలాగే అబామెక్టిన్ అనేది మనకు 1.25% ఉండడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు టోల్ఫెన్ పైరాడ్ అనేది 15% SC రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే ఒకటే మందులో మనకు రీజెంట్ టెక్నికల్ ఉండడం జరుగుతుంది, అలాగే దాంతోపాటు అబాసిన్ టెక్నికల్ ఉండడం జరుగుతుంది, దాంతోపాటు మనకు ఈ కీఫన్ టెక్నికల్, అంటే ఈ మూడు టెక్నికల్ మనకు ఒకటే మందులో దొరకడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ hashtag తో పాటు ఈ బెస్ట్ మెన్ని ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవడం వలన మన మిరప తోటకు ఎటువంటి వైరస్ కానీ ఎటువంటి ముడత కానీ రాకుండా మనమైతే నివారించుకోవచ్చు. సిక్స్త్ డోస్గా మనము ఏం స్ప్రే చేసుకోవాలంటే ఈ 6వ డోస్ కింద మనము మీకైతే ఈ ronfen అనే ప్రోడక్ట్ గురించి ఇక్కడ ఇమేజ్ చేయడం జరుగుతుందండి. సో ఈ రోన్ఫెన్లో వచ్చేసి మనకు ముఖ్యంగా మూడు టెక్నికల్ ఉంటాయి. సో అవి ఏంటంటే కనుక మనము చూసుకున్నట్లయితే పైరిప్రాక్సిఫిన్ అనేది 8% ఉంటుంది. అలాగే డైనోటోఫురాన్ అనేది 5% ఉండడం జరుగుతుంది. దాంతోపాటు డయాఫెన్తురియాన్ అనేది మనకు 18% SC రూపంలో ఉంటుంది. అంటే ఈ ronfen అనే టెక్నికల్ మనకు తెల్లదోమ, తామర పురుగు, అలాగే ఎర్రనల్లి, అలాగే సన్న పురుగు, పచ్చ పురుగు, ఇలా అన్ని రకాల పురుగులపైన, రసం పీల్చే పురుగులపైన ఈ ronfen అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ ronfen అనే టెక్నికల్లో మనం కాంబినేషన్గా ఏం స్ప్రే చేసుకోవాలంటే ఈ విట్రో లైఫ్ సైన్సెస్ వారిది vasudha అనే ప్రోడక్ట్ కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ vasudha అనేది యాడ్ చేసుకోవడం వలన మనకు ఈ మిరప పంటలో ప్రధానంగా ఈ మనకు సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చేసి, అలాగే దాంతోపాటు మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలను, అన్ని రకాల న్యూట్రియన్స్, ఎన్పికే మనకు నత్రజని, పొటాషు, అలాగే భాస్వరము, అలాగే దాంతోపాటు హ్యూమిక్ యాసిడ్, అలాగే మనకు దీంట్లో ఫల్విక్ యాసిడ్, అలాగే ఎమినో యాసిడ్స్, అలాగే ఫర్మెంటెడ్ లిక్విడ్, ఇలా అన్ని రకాల పోషకాలు ఈ వసుధలో మనకు ఉండడం వలన మనకు ఈ 40 నుంచి 50 రోజుల పంట సమయంలో మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలను అందించి మనకు చెట్టు అనేది బుట్టాకారంలోకి రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, దాంతోపాటు మనకు వస్తున్నటువంటి గ్రోత్ అనేది ఇస్త్రీ చేసిన విధంగా సన్న గ్రోత్, చింత చిగురు వచ్చిన విధంగా గ్రోత్ రావాలంటే ఈ vasudha అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మిరప పంటలో అధిక పూత రావడానికి, ఉన్న ప్రతి పూత అనేది మనకు కాయగా మారడానికి కూడా ఈ vasudha అనే ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అంటే మనం మిరప అనేది ఈ 50 నుంచి 55 రోజుల సమయంలో ఈ వసుధను స్ప్రే చేసుకున్నట్లయితే మనము మంచి కాపు సెట్ చేసుకునే దిశగా మనమైతే మన మిరప తోటను తీసుకెళ్ళొచ్చండి. సో మీరు ఈ 6th dose కిందకి వచ్చేసి ఈ ronfen, ఈ రోన్ఫెన్తో పాటు ఈ vasudha, ఈ రెండు కాంబినేషన్లో ఇచ్చుకోవడం వలన మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో 6th dose అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ 7th dose కనుక చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఇమేజ్ చేయడం జరుగుతుంది. ఈ 7th డోస్లో వచ్చేసి మనము police అండి. ఈ police అనేది ఎందుకు స్ప్రే చేయాలో చెప్తాను. అలాగే ఈ పోలీసులో మనము కాంబినేషన్గా ఈ మాస్కో అనే ప్రోడక్ట్, ఇది ఒక పురుగు ముందండి. సో ఫస్ట్ ఒకసారి మీకు ఈ police గురించి తెలపడం జరుగుతుంది. ఈ పోలీసులో ఏంటంటే మనకు రెండు రకాల టెక్నికల్ ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకటి వచ్చేసి ఫిప్రోనిల్ 40% ఉండడం జరుగుతుంది. అలాగే ఇమిడాక్లోరోఫైడ్ అనేది మనకు 40% ఉండడం జరుగుతుంది. ఈ రెండు ఏంటంటే మనకు మిరప పంటలో ఆశిస్తున్నటువంటి ఎర్రనల్లిని, తెల్లదోమని, అలాగే మనకు వస్తున్నటువంటి తామర పురుగును కంట్రోల్ చేయాలంటే ఈ గరుడ కెమికల్స్ వారిది police అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ పోలీసులో మనము ఈ కాంబినేషన్గా ఈ మీకు అట్లాంటిస్ క్రాప్ సైన్సెస్ వారిది ఈ మాస్కో అనేది ఇక్కడ మీకు ఇమేజ్ చేయడం జరుగుతుంది. ఈ మాస్కో అనేది మనము అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మన మిరప పంటలో వస్తున్నటువంటి సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే ఆకు తినే పురుగు, అలాగే కాండం తొలుచు పురుగులు, అన్ని రకాల పురుగులను, అది ఎటువంటి రకమైన పురుగు ఉండని ఆ పురుగును మనం కనుక నివారించుకోవాలంటే ఈ మాస్కో అనే ప్రోడక్ట్ మనకు మిరప పంటలో చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. దీని యొక్క డోసేజ్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి మనకు 250 ml చొప్పున అనేది స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ మాస్కో కావాల్సిన రైతు సోదరులు మీకు స్క్రీన్ పైన నెంబర్ పెట్టడం జరుగుతుంది. సో ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి మీరైతే కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మనకు 7th dose కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము 8th dose. ఈ 8th డోసులో మనము ఇప్పుడు ఎటువంటి స్ప్రేయింగ్ చేయాలంటే ఈ 8th dose వచ్చేసరికి మనకు కనీసము 60 రోజుల నుంచి 70 రోజుల పంట అయితే కావస్తుంది. కాబట్టి మనము ఎగ్జాక్ట్గా ఒక నెల రోజుల సమయానికి మనము బెనివియా టెక్నికల్ అయినటువంటి సియాంత్రినీలిప్రోల్ అనే టెక్నికల్ని మనము మొదటి డోస్ కింద అయితే మనం స్ప్రే చేయడం జరిగింది. అంటే మొదటి దఫా స్ప్రేయింగ్ కింద చేయడం జరిగింది. సో నేనైతే మినిక్టో ఎక్స్ట్రాని చేయడం జరిగింది. సో అది స్ప్రే చేసుకున్నాక మళ్ళీ 20 నుంచి 25-30 రోజుల వ్యవధిలో సేమ్ టెక్నికల్ అయినటువంటి ఈ సియాంత్రనీలిప్రోల్ టెక్నికల్ని మనం కంపల్సరీగా రెండవసారి కూడా పిచికారీ చేసుకుంటేనే, అంటే ఈ రెండవసారి స్ప్రేయింగ్ చేస్తేనే మనకు ఆ టెక్నికల్లో ఉన్నటువంటి మంచిని మనము మన మిరప మొక్కకు అందిస్తేనే మనకు మంచి సైడ్ బ్రాంచెస్ తోటి రావడానికి, అలాగే ఆ మొక్క అనేది హెల్తీగా రావడానికి ఈ సియాంత్రనీలిప్రోల్ అనే టెక్నికల్ మనము సెకండ్ స్ప్రేయింగ్ కంపల్సరీ చేసుకోవాలండి. కంపల్సరీ చేస్తేనే దాని యొక్క రిజల్ట్ అనేది మనకు కనిపించడం జరుగుతుంది. కాబట్టి మనం మళ్ళీ బెనివియానే స్ప్రే చేయకుండా ఈసారి ఈ సింజెంటా వారిది ప్లెసివా అనేది తీసుకురావడం జరుగుతుంది. అంటే ఈ 8వ డోస్ కిందికి వచ్చేసి మనము ప్లెసివాను స్ప్రే చేసుకోవాలి. ఈ ప్లెసివాలో కనుక కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే మనకు ఈ సియాంత్రనీలిప్రోల్ అనేది 7.3% ఉండడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు పెగాసస్ టెక్నికల్ అయినటువంటి డైఫెన్థురియాన్ అనేది మనకు 36.4% అనేది ఈ ప్లెసివా ఒకటిలో ఈ ప్లెసివాలోనే మనకు Benevia technical plus Pegasus technical ఈ రెండు టెక్నికల్ ఉండడం వలన మనకు ముడత క్లియర్ అవుతుంది, అలాగే ఎర్రనల్లి క్లియర్ అవుతుంది, తెల్లదోమ క్లియర్ అవుతుంది, అలాగే అన్ని రకాల మనకు రసం పీల్చే పురుగులు క్లియర్ అవ్వడం వలన ఈ బెనివియా అనే టెక్నికల్లో ఈ సియాంత్రనీలిప్రోల్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో దీంట్లోకి మనం మళ్ళీ కావాల్సిన రైతు సోదరులు అంటే ఇంకా మంచి కాప్ సెట్ కావాలి, అలాగే అధిక దిగుబడి పొందాలి, కనీసం మొదటి దఫాలోనే మనకు కనీసం ఒక 15 నుంచి ఒక ఎకరానికి 15 నుంచి 16 క్వింటాల మంచి దిగుబడి, మంచి పూత రావాలి, మంచి క్రాప్ సెట్టింగ్ కావాలంటే ఈ వసుధను కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. ఈ వసుధను యాడ్ చేసుకోవడం వలన మనం అదనంగా ఒక 10 నుంచి 12 క్వింటాల మనకు కాప్ అనేది ఈ vasudha వల్ల అయితే మనకు రావడం, సెట్ అవ్వడం జరుగుతుంది. అలాగే మనకు ఈ వసుధను స్ప్రే చేసుకోవడం వలన ఏంటంటే వచ్చిన ప్రతి పూత అనేది మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది కాకుండా ఈ పిందెలు అనేది మనకు రాలకుండా ప్రతి పూత అనేది పిందెగా మారడానికి, అలాగే పిందె నుంచి అది కాయగా మారడానికి ఈ vasudha అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ vasudha కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు. అలాగే మనం ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే మనం చెప్పేటువంటి ఈ వీడియో మొత్తం మీరు మొదటి నుంచి చివరి వరకు గమనించినట్లయితే ప్రతి ఒక్క స్ప్రేయింగ్ అనేది మిరప పంటకు ఎంత ముఖ్యమైనది, అలాగే మనము మంచి కాపు దిశగా అంటే మంచి దిగుబడి సాధించే విధంగానే మనం చెప్పేటువంటి ప్రతి స్ప్రే అనేది మీకు గమనించి ప్రతి స్ప్రేలో మనము నల్ల తామర పురుగు, తెల్లదోమ, ఎర్రనల్లి, అలాగే దాంతోపాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, గ్రోతింగు, కాప్ సెట్ చేసుకోవడం, అలాగే అన్ని రకాల సన్న పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, కాయతొలుచు పురుగులు కానీ, అలాగే వేరుకుళ్ళు రాకుండా మనము ఇంత క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు సోదరులు ఈ వీడియోను ఒకవేళ అర్థం కాకపోతే ఇంకొకసారి రెండవసారి కూడా మీరు ప్లే చేసుకొని చూస్తేనే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థం అవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.